ఈరోజు సహోదరుడు భీమానంద్ కలిసిన తర్వాత ఒక నూతనాత్మకమైనటువంటి ఉద్యమాన్ని రూపొందించాలని నిర్ణయించుకున్న సందర్భంలో మా అందరికీ ఆదర్శప్రాయుడు, మా జీవితాన్ని మార్చిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లె కద సకల జనం, తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లె కద సకల జనం, బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవే కద నేటి దినం, ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి భావితరాల భవిష్యత్తునంతా ముందే చూసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు, భారత జన నుదిటి రాతను అంబేద్కరే మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం, తరాల మనస్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం, బ్రతుకు అగ్రకుల విష కౌగిట పడి నలిగిపోవు కద నేటి దినం, ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఇలా అంబేద్కర్ గారి యొక్క త్యాగాన్ని స్మరించుకుంటూ మరి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు హక్కును ఉపయోగించుకొని బాబాసాహెబ్ కలలు కన్నటువంటి రాజ్యాన్ని స్థాపించడం కోసం బడుగు బలహీన వర్గాలు, మానవతావాదులందరూ ఏకమై కదలి రావాలని మరి అన్న మాలాంటి మీలాంటి మీలో ఉన్నటువంటి మానవతావాదులందరూ కూడా మరి పేద వర్గాల విముక్తి కోసం ముందుకు సాగే దిశగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ షాన్ రంజన్ రాజేష్. Thank you.